శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. ధర్మస్థాపన కోసం చతురామ్నాయ పీఠాలను స్థాపించి భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచవ్యాప్తం చేయడానికి ఉపకరించడమే కాకుండా కారణజన్ముడై సాక్షాత్ శంకర స్వరూపమైనటువంటి యొక్క ఆదిశంకరుల వారు ఓసారి వారి యాత్రలో భాగంగా పర్యటిస్తున్న సందర్భంలో ఒక అరుగు మీద ఒక వృద్ధుడు, 90 ఏళ్ల పైబడిన జ్ఞానవృద్ధుడు, అనేకానేక శాస్త్ర పాండిత్యాన్ని కలిగినప్పటికీ వ్యాకరణ సూత్రాలను అభ్యసిస్తూ తనలో తానే సూత్రాలను వల్లవేసుకోవడం గమనించినాడు. గమనించి అడిగినాడు, మీరు ఈ వ్యాకరణ సూత్రాలను పఠించడానికి కారణమేంది అంటే, నేను అనేక విధాల పాండిత్యాన్ని కలిగి ఉన్నా వ్యాకరణం నేనులో నాకు ప్రవేశం లేదు, ఈ వయసులో నేను ఇంకా వ్యాకరణాన్ని అభ్యసిస్తున్నా. ఢుకృణ్కరణే ఒక వ్యాకరణ సూత్రం ఇది అనంటే ఆశ్చర్యపోయినటువంటి యొక్క ఆదిశంకరులు అప్పటికప్పుడు ఆశువుగా వ్యక్తపరిచినటువంటి యొక్క స్తోత్రమే భజగోవిందం. నిన్నటి ఎపిసోడ్లో భజగోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి ఢుకృన్కరణే ఉపదేశించినటువంటి స్తోత్రమే భజగోవిందం ఆ వృద్ధునికి. ఏమని? గోవిందుణ్ణి భజించండి, భజన చేయండి, అర్చన చేయండి, నవవిధ భక్తుల ద్వారా ఈశ్వరుని అర్చించండి. అంతేగాని ముదిమి వయసులో 90 ఏళ్ల వృద్ధాప్యంలో వ్యాకరణ శాస్త్ర పాండిత్యాన్ని పొందడం ద్వారా మోక్షప్రాప్తి జరగదు అని చెబుతూ నహి నహి రక్షతి ఢుకృన్కరణే, ఈ వ్యాకరణ పాండిత్యం రక్షింపదు, భజన ఒకటే మార్గం అని తెలియజేసినటువంటి యొక్క శ్లోకార్థం నిన్నటి ఎపిసోడ్లో మనం చెప్పుకోవడం జరిగింది. అందుకు కొనసాగింపుగా ఆ భావార్థాన్ని వివరించే ప్రయత్నమే ఇవాళ ఎపిసోడ్. స్వస్తి.